ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTV. మనం ఉన్నది మన కోసం. నేను మీ మనోజ్. సో అన్వేష్లో, ప్రపంచ యాత్రికుడు అన్వేష్లో ఏమాత్రం పొగరు తగ్గట్లేదు. దుస్తుల వివాదం కాస్త హిందూ దేవాలయాల మీద, హిందూ దేవుళ్లపైన సీతాదేవిని, ద్రౌపది దేవిని ఆ రోజు వాళ్ళు టీషర్ట్లు వేసుకుంటే వాళ్ళ మీద అత్యాచారాలు జరిగేవా అన్న ఈ నీచపు కుక్క, సారీ ఒకవేళ నేను పిచ్చి పిచ్చిగా మాట్లాడి ఉంటే, ఎందుకంటే నిజంగా నాకు ఆవేశం వస్తుంది, కానీ కొన్ని మాటలు అదుపు తప్పితే కనుక నన్ను క్షమించండి. సో వాంటెడ్గా అనాలని కాదు, ఎందుకంటే ఒకవేళ ఇప్పుడు వీడు కనుక నిజంగా శివాజీ గారినో అనసూయ గారినో ఎవరినో ఒకరిని సపోర్ట్ చేస్తే ఓకే ఫైన్, అందరూ యాక్సెప్ట్ చేస్తారు. కానీ హిందూ దేవాలయాల మీదకి వచ్చి, లేదా హిందూ దేవాలయాల మీద భంగిమలు ఉంటాయి, సో వాటికంటూ కొంత ఆ సంస్కృతి సాంప్రదాయం ఉంది, ఊరికి నేను పెట్టలేదు అసలు. వాటిని చూస్తే వీడికి కామకోరికలు ఎలా వస్తున్నా నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. మళ్ళీ వీడు మాట్లాడతాడు, ఇండియా చాలా దేశాల కంటే ఇండియా తీసిపోయిందంట. ఈవెన్ థాయిలాండ్, చిన్న చిన్న కంట్రీస్ ఏవైతే ఉన్నాయో అసలు వాళ్ళ జీడిపి ఏంటి, మన జీడిపి ఏంటి? బుద్ధుండే మాట్లాడుతున్నావా అంటే నీకు కేవలం బికినీలు వేసుకొని ఆ బీచ్ల్లో తిరిగి అక్కడ కావాల్సినవన్నీ చేసుకొని మందు తాగటం, అమ్మాయిలతో నైట్ స్పెండ్ చేయటం, ఓయో రూములు తీసుకెళ్ళి వాళ్ళతో వాళ్ళని అనుభవించడం, ఇలాంటివి వాటి కోసమైనా నీకు ఆ థాయిలాండ్ కావచ్చు, లేదా న్యూజిలాండ్ కావచ్చు, ఇంకో ఇంకో కంట్రీ, ఇలాంటి అసాంఘిక కార్యకలాపాల కోసం నువ్వు పుట్టి పెరిగి పుట్టి పెరిగినటువంటి నీ మాతృదేశాన్ని ఇవాళ నువ్వు ఎంతలాగా అవమానిస్తున్నావో అందరూ చూస్తున్నారు. అసలు అయినా సరే అన్వేషణ ఇంకా పొగరు తగ్గట్లా. దాదాపుగా పది లక్షల మంది సబ్స్క్రైబర్స్ బయటకు వచ్చేసారు. పది లక్షల మంది సబ్స్క్రైబర్లు, ఫాలోవర్స్ అందరూ బయటకు వచ్చిన తర్వాత వీళ్ళు ఇంకా కూడా చింత చచ్చిన పులుపు చావలేదా అన్నట్టుగానే ఉంది వీడి వ్యవహారం. మళ్ళీ మళ్ళీ భారతదేశాన్ని అంటాడు, సారీ చెప్పి నటిస్తాడు, సర్కాస్టిక్గా మాట్లాడతాడు, అనాల్సినవన్నీ అనేసి. అంటే ఏమిస్తున్నాడు మెసేజ్? ఓకే, వీడికి ఫేమ్ వచ్చింది కాబట్టి, నేమ్ వచ్చింది కాబట్టి వీడేం మాట్లాడినా వింటారు. గతంలో ఏదో మాట్లాడాడు, మన హై హైదరాబాద్ మెట్రో రైల్ గురించి మాట్లాడాడు, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారని చెప్పి పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు. ఎవరు యాక్సెప్ట్ చేశారు వీడి మాటలు? ఆ రోజే బొక్కలేసి సరిపోయేది. ఇవాళ గరికపాటి గారిని, సీతాదేవిని, ద్రౌపది దేవిని, హిందూ సాంప్రదాయాల్ని, ఏంటి సాంప్రదాయాల గురించి ఒక మాట మాట్లాడతాడు. సాంప్రదాయాల్ని, సంస్కృతిని మడిచి, ఇక ఆ మాట నేను అనకూడదు, మడిచి పెట్టుకో అని మాట్లాడుతున్నాడు అనమాట. నువ్వు ఎలా పుట్టావురా? నీ పుట్టుక ఎట్లా? నీ పుట్టుక సరైంది కదా, అది నీ అది నీకు నమ్మకం ఉంది కదా. నువ్వు పుట్టింది భారతదేశంలో, భారతీయ సంస్కృతి, భారతీయ సాంప్రదాయాలతోనే కదా నువ్వు పుట్టింది. మరి అంత తెలిసినవాడివి ఎందుకు ఈ పిచ్చి కూతులు దేనికి? మళ్ళీ పైపెచ్చుడు మాట్లాడతాడు ఏమని, శివాజీ గారు టెన్త్ టెన్త్ కూడా పాస్ అవ్వలేదు, ఇంటర్ పాస్ అవ్వలేదు, నువ్వేం పాస్ పాస్ అయ్యావు? నీ సర్టిఫికేట్లు చూపించు ఒకసారి, నీ సబ్స్క్రైబర్లు చూపించు. సరే, ఆయన టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యాడు అందుకే సామాన్లు అనే పద పదం వాడాడు. మరి నువ్వు సీతాదేవి ద్రౌపది దేవిని అత్యాచారం జరిగిందన్నావు కదా, నువ్వు సర్టిఫికేట్ నువ్వు కొనుక్కున్నావా ఉత్తరాఖండ్ ఉత్తరాంచల్ యూనివర్సిటీలో? సిగ్గుండే మాట్లాడుతున్నావా? నోటికి ఏది వస్తే అది మాట్లాడేసాడు. మళ్ళీ సారీ అని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఆ సారీ చెప్పిన వీడియో కూడా చూసారా ఎంత సర్కాస్టిక్గా మాట్లాడుతున్నాడో? అసలు ఈ ఈ కాంట్రవర్సీ స్టార్ట్ చేయడానికి ముందు అసలు ఎవ్వరు అబ్జర్వ్ చేయని పాయింట్ ఒకటి చెప్తాను మీకు. ఒక కీర దోసకాయ తీసుకున్నాడు, కీర, అండ్ ఒక పుచ్చకాయకి హోల్ పెట్టి కీరా కీరా అని పెట్టుకొని అక్కడ ఎదురుగా పెట్టుకొని వీడియో చేశాడు. అంటే నువ్వు ఏం మెసేజ్ ఇస్తున్నావు జనాలకి? పుచ్చకాయకి ఎవడన్నా హోల్ పెడతాడా? పుచ్చకాయకి ఈ సెక్స్ టాయ్స్ ఉంటాయి కదా, వాటిని ఇండికేట్ చేసేలాగా పెట్టడం అనమాట. అంటే ఎవరి పుట్టుకను నువ్వు అవమానిస్తున్నావు? నీ సబ్స్క్రైబర్లు పుట్టుకను అవమానిస్తున్నావా? నీ పుట్టుకను నువ్వే అవమానించుకుంటున్నావా? దేనికోసం ఆ కీర దోశ అండ్ ఆ పుచ్చకాయ పెట్టి అక్కడ దానికి హోల్ పెట్టి పెద్దది కనపడేలాగా, దాన్ని కనపడేలాగా వీడియో తీసి ఏంటి ఆ పనులు? అంటే నువ్వు ఏది మాట్లాడినా జనాలు యాక్సెప్ట్ చేసేయాలా? భారతదేశాన్ని నువ్వు తోలనాడినా, హిందూ హిందూ మతాన్ని, సాంప్రదాయాల్ని, సంస్కృతిని ఏ వేటిని దూషించినా సరే ఎవ్వరు ఏం మాట్లాడకూడదు. సిగ్గుందా కొంచెం నీకు? అసలు నువ్వు ఇండియా వచ్చి మాట్లాడు, నీకు గనక దమ్ముంటే నువ్వు ఇండియా వచ్చి మాట్లాడు. లాస్ట్ టైం పిచ్చుకతలు కూసావు కదా, బయ్యా సన్నీ యాదవ్ గురించో లేకపోతే ఇంకొకళ్ళ గురించో, వాళ్ళందరూ ఇండియాలో ఉన్నారు, నువ్వు ఒక్కడవే బయట ఉండి మాట్లాడుతున్నావు. నీకెందుకు భయం వేస్తుంది ఇండియా రావడం? ఇండియా రావడానికి ఎన్ని మెసేజ్లు వస్తాయి నీకు ఇన్స్టాగ్రామ్లో? ఎందుకు మరి ఎవరికి అందరీ చూస్తున్నాం, చాలా పని కట్టుకొని చూస్తున్నాం అందరి మెసేజ్లు. నిన్న కూడా ప్రముఖ లాయర్ రాజిత్ గారు మాట్లాడారు, వీడియో కాల్ చేస్తే కట్ చేశాడు, తర్వాత మళ్ళీ మెసేజ్ చూశాడు. ప్రతి ఒక్క మెసేజ్ చూసే టైం నీకు ఉంటుంది. నీకు దాదాపుగా లక్షల్లో మెసేజ్లు వస్తున్నాయి, లక్షల్లో కాల్స్ వస్తున్నాయి. నీ ఫోన్లో ఛార్జింగ్ ఉంటుంది నాకు తెలిసి, నిజంగా అన్ని కాల్స్ వస్తూ ఉంటాయి వాడికి. సరే మల్టిపుల్ డివైస్లో ఇన్స్టా కనెక్ట్ అయితే వేరు కానీ, బట్ చాలా కాల్స్, చాలా మెసేజ్లు, ఏ ఒక్కరికి రెస్పాండ్ అంటే కానీ అందరి అందరు ఏమనుకుంటున్నారో మొత్తం తెలుసుకుంటున్నాం. నేను నీ బతుకు సిగ్గుందా మరి? నువ్వా మాట్లాడేది హిందూ ధర్మం గురించి, హిందూ మతం గురించి, హిందూ దేవాలయాల గురించి, దేవాలయాల మీద వేసిన ఆ భంగిమల గురించి? వాటికి ఎంతో చరిత్ర ఉందా? ఎదవ కొంచెం బుద్ధి ఉండదు నీకు? ఏం మాట్లాడుతున్నావు అసలు? గరికపాటి గారు అంట, ఇంతకుముందు ఏం చేసావు నువ్వు? కాటికాపర్లా పనిచేసావా? లేకపోతే హాస్పిటల్లో క్లీనర్లా పనిచేసావా? ప్రపంచ యాత్రికుడిని పేరు పెట్టుకుని ప్రపంచ దేశాలు మొత్తం తిరుగుతా మీరు ఎక్స్ప్లోర్ చేయని కంట్రీస్ నేను మీ త్రూగా నేను చూసి మీకు చూపిస్తాను అనే ఒక నినాదంతో నువ్వు బయటకు వచ్చావు. లేకపోతే నువ్వు ఎవడవై? మీ ఊళ్ళో నీ గురించి ఏమనుకుంటున్నారు?
మీ ఊళ్ళో నీ గురించి ఏమనుకుంటున్నారు? కొంచెమైనా బుద్ధి ఉండొద్దా? ద్రౌపది దేవి గురించి మాట్లాడతావు, సీతాదేవి టీ షర్ట్లు వేసుకుంటే ఆవిడ మీద అత్యాచారం జరిగిందా అని మాట్లాడతావు, ఈవెన్ దేవాలయాల మీద ఉండే ఆ యొక్క భంగిమలు కూడా తప్పుపడతావు. బుద్ధి ఉండొద్దా కొంచెమైనా? చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. ఇప్పుడు నువ్వు అన్నావు కదా ఒక మాట, వీళ్ళ మీద రేపు జరిగిందా వాళ్ళ మీద రేపు జరిగిందా, దేవుడు దెయ్యం అనేది లేకుండా మాట్లాడుతున్నావు కదా. చాలామంది కామెంట్స్ పెడుతున్నారు ఏంటో తెలుసా, నీ పుట్టుక సరైందని చెప్పి ఆ నాన్ వెజ్కి చాలామంది, ఒకళ్ళు కాదు వంద కామెంట్లు ఉన్నాయి. దానికి దానికి ఏమని సమాధానం చెప్తావు? నీ పుట్టుక సరైందేనా అని అడిగితే దానికి ఏమని సమాధానం చెప్తావు? శివాజీని లమ్ లాంగ్వేజ్తో మాట్లాడుతున్నావు, అభ్యంతరకరమైన మాటలు మాట్లాడుతున్నావు. నువ్వు అనసూయకి నిజంగా సపోర్ట్ చేస్తే చెయ్యి, దాంట్లో అసలు బేషరత్గా ఎవ్వరూ ఏం మాట్లాడరు. కానీ గరికపాటి గారి కోసేస్తా, సీతాదేవి ద్రౌపదిదేవి వాళ్ళు టీ షర్ట్లు వేసుకున్నారా, వాళ్ళ మీద రేపులు జరిగే రేపులు జరిగే నువ్వు చూసావు అప్పుడు? అసలు దేవతల గురించి మాట్లాడే పద్ధతి అన్నది సీతాదేవికి ద్రౌపది దేవికి మన ఆ ద్వాపర యుగంలో ఎంత పెద్ద చరిత్ర ఉంది, రామాయణ మహాభారతాలు ఎంత పెద్ద ఇతిహాసాలు మనకి, మన దేశ చరిత్రనే మార్చినటువంటి ఇతిహాసాలు అవి. అలాంటి వాటి గురించి పిచ్చి పిచ్చిగా ఏది పడితే అది మాట్లాడతానంటే ఎవరు యాక్సెప్ట్ చేస్తారు నిన్ను? మళ్ళీ మళ్ళీ సారీ చెప్తాడు చాలా సర్కాస్టిక్గా, నార్మల్గా. అసలు కమల్ హాసన్ ఎంత జీవిస్తాడో ఈడు కూడా అంత జీవిస్తాడు. సారీ అండి మీరు చెప్పారు కదా, సో మీరు చెప్పినట్టుగానే నేను కూడా నా వ్యాఖ్యలన్నీ వెనక్కి తీసుకుంటున్నాను, సో I'm very sorry. ఎవరికి కావాలి నీ సారీ? ఏం మాట్లాడుతున్నావు అసలు? మీ అమ్మని ఎవరన్నా లమ్ లాంగ్వేజ్తో మాట్లాడిన తర్వాత వాళ్ళు వెనక్కి తీసేసుకుంటున్నా అంటే సరిపోద్దా? సబ్జెక్ట్ మీ కరెక్ట్. నేను కూడా వాళ్ళ అమ్మని అమ్మలాగా భావిస్తా, ఏ అమ్మని నేను కించపరచట్లేదు ఇక్కడ. కానీ శివాజీ వాళ్ళ అమ్మని అలా మాట్లాడాడు కాబట్టి అడుగుతున్నా నేను, క్వశ్చన్ చేస్తున్నా నాన్ వెజ్కి. అంటే ఏం మాట్లాడినా సరిపోద్ది, సో ఎలాంటి ఇబ్బంది ఉండదు. నాకంటూ ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది, తొక్కలో ఫ్యాన్ బేస్. మనం వీడియో పెట్టాడు, ఏమొచ్చే వ్యూస్ రెండు లక్షలు కూడా వెళ్ళా, టూ మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. యా తగ్గిపోయారు కదా మొత్తం, మూడు లక్షల మంది తగ్గిపోయారు. వేరే ఛానల్కి మూడు లక్షల మంది తగ్గిపోయారు, ఇన్స్టాగ్రామ్లో నాలుగు లక్షల మంది తగ్గిపోయారు, పది లక్షల మంది ఫాలోవర్స్ డౌన్ఫాల్. ఏది పడితే అది మాట్లాడటం, పొగరు తగ్గకుండా హిందూ దేవాలయాలపై, హిందూ దేవతలపై. సో నాన్ వెజ్ గురించి మీరు ఏమనుకుంటారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి ManamTV.